మన యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు కొత్త వీడియో వస్తుంది.
Day twenty టూలో ఉన్నాము. టెన్సెస్ ఇప్పటి వరకు టెన్సెస్ మీద మనం ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ టైం స్పెండ్ చేసాము. టెన్సెస్ బాగా క్లారిటీగా అర్థమైతేనే. So triple S formula use చేసి మాట్లాడామన్నీ. ఎస్ వన్ సిచ్యువేషన్ తెలియాలి, ఎస్ టూ స్ట్రక్చర్ తెలియాలి, ఎస్ త్రీ తెలిసిన సిచ్యువేషన్ స్ట్రక్చర్ స్ట్రక్చర్ని ఉపయోగించుకొని మనం సెంటెన్సెస్ రాయాలి. సో ఇప్పుడు నేను అన్ని టెన్సెస్ ఏమైతే చెప్పానో, ప్రజెంట్ టెన్స్ కానీ, పాస్ట్ టెన్స్ కానీ, అలాగే ఫ్యూచర్ టెన్స్ కానీ, ఈ మూడు టెన్సెస్లో ఎన్ని రకాలైన సెంటెన్సెస్ మాట్లాడామో వాటి గురించి ఒక ఓవర్ వ్యూ ఇస్తాను. Just look at here. So first ఏంటి, I write. ఒకటే సెంటెన్స్ తీసుకుంటున్నాను. రైట్ అనే వెర్బ్ తీసుకొని నేను అన్ని రకాలైన టెన్సెస్లో ఆ వెర్బ్ని వాడతాను. ఎలాగ మీనింగ్ మారుతుందో మీరు గమనించండి. ఇప్పుడు ఫస్ట్ ఎవరైనా మీ దగ్గరకు వచ్చి I write poetry, we write poetry, they write poetry. ఇక్కడ మీరు గమనిస్తే ఇప్పుడు ఒకసారి జాగ్రత్తగా వినండి. మీ దగ్గరకు వచ్చి I write poetry అని ఎవరైనా చెప్పినా, లేకపోతే we write poetry, they write poetry, అలాగే గోపి అండ్ గోపాల్ ఇద్దరు రైట్ పోయట్రీ అంటే వాళ్ళకు ఒక అలవాటు, హ్యాబిట్. సింపుల్ ఏంటిది, సింపుల్ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ఇది. సో సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ఏం మాట్లాడతాం, మన అలవాట్ల గురించి మాట్లాడతాం. I write poetry అంటే నాకు ఆ పోయట్రీ రాసే అలవాటు ఉంది. We write poetry అంటే మాకు పోయట్రీ రాసే అలవాటు ఉంది. Are they write poetry అంటే వాళ్ళకి పోయట్రీ రాసే అలవాటు ఉంది. Gopi and Gopal write poetry అంటే గోపికి గోపాల్కి రాసే పోయట్రీ రాసే అలవాటు ఉంది. ఒకవేళ మీరు సబ్జెక్ట్స్ మార్చారనుకోండి, సబ్జెక్ట్స్ ఇక్కడ మారుస్తున్నాను చూడండి నేను. మీరు అదే ఇందాక మీరు చేసిన సింపుల్ మిస్టేక్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ she she వచ్చినప్పుడు వెర్బ్కి ఎస్ రావాలి, she writes poetry. He వచ్చినప్పుడు వెర్బ్కి ఎస్ రావాలి, he writes poetry.
అలాగే it writes poetry. ఇప్పుడు కంప్యూటర్స్ కూడా రాస్తున్నాయి కాబట్టి it it writes poetry. Gopal ఒక వ్యక్తే ఉన్నాడు, రైట్స్ పోయట్రీ. ఒక వ్యక్తే ఉంటే సింగులర్ నౌన్, ఇద్దరుంటే plural noun. So he, she, she, he, it and singular noun కి వెర్బ్ కి ఎస్ కానీ ఈఎస్ కానీ చేరుతుంది. ఎస్ ఎప్పుడు చేరుతుంది, ఈఎస్ ఎప్పుడు చేరుతుందని నేను ప్రీవియస్ క్లాస్లో చెప్పాను. సో మళ్ళీ అన్ని కంటిన్యూగా చెప్తే పెద్దగా క్లాస్ అయిపోతుంది, నేను సింపుల్గా చెప్పేస్తాను. సో ఇలా ఎవరైనా చెప్తే she writes poetry, he writes poetry, we writes poetry, Gopal writes poetry, okay, అలా చెప్తే వాళ్ళకి హ్యాబిట్ అయినా ఉంటుంది, అలవాటుగా అయినా చేస్తారు, లేకపోతే వాళ్ళకి రొటీన్ అయినా అయి ఉంటుంది. రొటీన్ అంటే వాళ్ళు ప్రతిరోజు పోయట్రీ రాస్తారు. అలా లేకపోతే రిపీటెడ్ యాక్షన్, రిపీటెడ్ యాక్షన్ అన్నా రొటీన్ అన్నా ఇవన్నీ ఒకటే. రిపీటెడ్ యాక్షన్ అంటే వాళ్ళు ప్రతిరోజు రాయొచ్చు, ప్రతి ఆదివారం రాయొచ్చు, ప్రతి సాయంత్రము రాయొచ్చు. ఈ నేచర్ ఎప్పుడు ప్రశాంతంగా ఉంటే అప్పుడు రాయొచ్చు. నేను బేసిక్సే చెప్తున్నాను. అడ్వాన్స్ క్లాసెస్కి వెళ్తే ఒక చిన్న సెంటెన్స్ రాస్తా చూడండి. అడ్వాన్స్ క్లాసెస్కి వెళ్తే ఎంత దారుణంగా ఉంటుందో మీకు సింపుల్గా ఒక సెంటెన్స్ రాస్తా. అవి మీకు advance way of speaking English language when you can improve only when you expose yourself to English environment. So మీరు ఇంగ్లీష్ పుస్తకాలు చదివి, ఇంగ్లీష్ న్యూస్ ఛానల్స్ చూసి, లేకపోతే ఇంగ్లీష్ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఎలా ఇంగ్లీష్ మాట్లాడతారు, ఆ బుక్స్ ఎలా ఇంగ్లీష్లో రాశారు, ఆ పద్ధతి మీకు తెలిస్తే you can understand very easily. ఇక్కడ ఏంటి habit, routine, repeated action. So for example, I write poetry whenever whenever I feel I feel happy I feel happy with with the nature around me. So ఇప్పుడు చూడండి, నేను I write poetry whenever I feel happy with the nature around me. So I write poetry ఎప్పుడు రాస్తాను? Whenever I feel happy, నేను ఆనందంగా ఉన్నప్పుడు పోయట్రీ రాస్తాను. అది కూడా ఎప్పుడు ఎప్పుడు ఆనందంగా ఉంటాను నేను? With the nature around me, నా చుట్టుపక్కల ఉన్న వాతావరణం మంచిగా ఉంటే I write poetry. So ఇంత దారుణంగా కూడా మనం రాయొచ్చు ఒక సెంటెన్స్ని. అలాగే I write poetry whenever I am alone, నేను ఒంటరిగా ఉన్నప్పుడు పోయట్రీ రాస్తా. సో ఇలాగా అడ్వాన్స్ సెంటెన్సెస్ కూడా మనం రాయొచ్చు.
రాసుకుంటూ పోతే అంత సెంటెన్స్ అని రాయొచ్చు. So that's about I write poetry అంటే నాకు హ్యాబిట్ ఉంది, నాకు రొటీన్ ఉంది, నేను అది రిపీటెడ్గా చేస్తూ ఉంటాను అని అర్థం. రిపీటెడ్ అంటే రోజు చేయొచ్చు, ప్రతి సాయంత్రం చేయొచ్చు, ప్రతి సండే చేయొచ్చు, ప్రతి ప్రతి శుక్రవారం చేయొచ్చు, ప్రతి మంత్ ఒకటో తారీఖు రాయొచ్చు, ప్రతి సంవత్సరం డిసెంబర్లో రాయొచ్చు. ఇలాగా ఒక ఫిక్స్డ్ టైంకి జరుగుతూ ఉంటాయి. అలాగే ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్. అలాగే I am writing poetry ఎప్పుడు యూజ్ చేస్తాం? Happening at present time. ప్రస్తుతం ఇప్పుడు నేను పోయట్రీ రాస్తున్నాను. అదేంటి? Present continuous tense. So I am writing poetry. So ఏమొస్తుంది అప్పుడు? I am writing poetry. అలాగే వి, you, they వీటికి ఏమొస్తుంది? Are writing poetry. So ఇలా చెప్తే నువ్వు ఎలా అర్థం చేసుకోవాలి? I am writing poetry, we are writing poetry, you are writing poetry, they are writing poetry, Gopi and Gopal writing poetry, are వస్తుంది. Are writing poetry అంటే ఏం అర్థం చేసుకోవాలి? ప్రస్తుతం మీరు చూస్తున్న సమయంలో వాళ్ళు పోయట్రీ రాస్తున్నారు, నేను పోయట్రీ రాస్తున్నాను, మనము పోయట్రీ రాస్తున్నాము, నువ్వు పోయట్రీ రాస్తూ ఉన్నావు. సో దీన్ని అడ్వాన్స్డ్గా కూడా మనం మాట్లాడుకోవచ్చు. అది ఎలాగా? So I am writing mix చేసి కూడా రాయొచ్చు. ఎలాగా? I am writing poetry, I am writing poetry because because my friend have my friend has sorry my friend has asked me. నేను ఎందుకు రాస్తున్నాను? నా ఫ్రెండ్ నన్ను పోయట్రీ రాయమని అడిగాడు. I'm writing poetry because my friend has asked me. అప్పుడు ఏ టెన్స్ లేక వచ్చాను? ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లేక వచ్చా. My friend has asked me. I am writing poetry because my friend has asked me. I'm writing poetry because the nature around me is so pleasing. అంటే నా చుట్టుపక్కల ఉన్న వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. పోయిటరీ ఎప్పుడు రాస్తాం మనం? ప్రశాంతంగా ఉన్నప్పుడే రాస్తాం. సో ఇలాగ అడ్వాన్స్ సెంటెన్సెస్ కూడా మీరు రాయొచ్చు. ఒక ఒకదాన్ని తీసుకుని ఇల్లైనా మాట్లాడొచ్చు. సో అదేంటి? ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్, ప్రస్తుతం జరుగుతూ ఉన్న పని. అలాగే I have written poetry, I have written poetry. So ఇక్కడ ఏంటి? Completed action, completed action with no time reference of its completion. అంటే ఒక ఒక యాక్షన్ కంప్లీట్ అయిందని చెప్తున్నాము, ఎప్పుడు కంప్లీట్ అయిందో టైం రెఫరెన్స్ ఇవ్వాలి. అప్పుడు ఏం యూజ్ చేయాలని చెప్పాను? Present perfect tense. I have written a poetry. అది ఎలా వస్తుంది? I, we, you, they and plural noun Gopi. నేను ఇద్దరి పేర్లే రాస్తున్నాను, మీరు వెయ్యి రాసుకోవచ్చు, వంద అని రాసుకోవచ్చు, ఒకటి కంటే ఎన్నైనా రాసుకోవచ్చు. I, we, you, they and Gopal. వీటన్నిటికీ ఏమొస్తుంది? హ్యావ్. తర్వాత వి త్రీ వస్తుంది కదా, ఆ వి త్రీ ఇక్కడ ఏముంది? రిటర్న్. సో చివరిలో ఏంటి మనకు ఆబ్జెక్ట్ ఉంటుంది, అదేంటిది? Poetry. I have written poetry, you have written poetry, we have written poetry, they have written poetry, Gopi and Gopal have written poetry. ఒకవేళ మనము he, she, it and singular noun తీసుకుంటే, he, she, it and singular noun తీసుకుంటే ఏమొస్తుంది? ఎవరైనా చెప్తారా? హెల్పింగ్ వెర్బ్ ఏమొస్తుంది? హీ తీసుకొని, షీ తీసుకొని, ఇట్ తీసుకొని, అలాగే సింగులర్ నౌన్ ఒకటే ఒకటిని పెట్టుకుంటే ఏమొస్తుంది మనకి? ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ హ్యాడ్ వస్తుందా?
I had వస్తుంది సార్.
ప్రెసెంట్ గురించి మాట్లాడుతున్నాం.
Present sir.
అరే వింటున్నావా సరిగా? మరి ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఏమొస్తాయి మనకి? హెల్పింగ్ వెర్బ్స్ ఏమున్నాయి? ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ హ్యాజ్ వస్తుంది, చూసుకోండి. Has, has. Okay, he, she, it and గోపికి has వస్తుంది. So he has written poetry, she has written poetry, it has written poetry, Gopi has written poetry, Aishwarya has written poetry, Adinarayan sir has written poetry, Sivaramaiah has written poetry, but Sivaramaiah and Praveen have written poetry. Has కి హ్యావ్ కి డిఫరెన్స్ అది. He, she, it and singular noun కి హ్యాస్ వస్తుంది. దీన్ని మర్చిపోమాకండి. ఒకవేళ కొంతమంది ఇలా రాస్తారు ఏంటి? I has written, I has written poetry. ఇది బండ బూతు, అచ్చు తప్పు. ఏం రాయాలి అక్కడ? I have written poetry రాయాలి. ఐకి హ్యావ్ వస్తుంది, హ్యాజ్ రాదు.
కొంతమంది ఇలా కూడా రాస్తారు, he have he have submitted submitted the document. He have, he వచ్చినప్పుడు ఏం రావాలి? హ్యాజ్ రావాలి కదా. He has submitted the document. So ఇది రాంగ్, ఇది రైట్. అలా అలాంటి తప్పులు చేయమాకండి. అవి చాలా మైన్యూట్ మిస్టేక్స్, అవి చాలా చిన్న మిస్టేక్స్గా కనిపించినా కూడా those are blunders. చిన్న తప్పులు చేయకూడదు. ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు చాలా మంది తప్పులు చేస్తారు, కానీ ఈ చిన్న చిన్న తప్పులు చేస్తే ఈజీగా ఐడెంటిఫై అవుతాం. సో అది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. ఒక పని కంప్లీట్ అయిందని చెప్తాం, ఎప్పుడు కంప్లీట్ అయిందో ఆ టైం రెఫరెన్స్ ఇవ్వము. I have written poetry, when have I written poetry, నేను టైం చెప్పలేదు. సో అలాగా అలాగే కంటిన్యూస్ యాక్షన్ ఏంటిది? I have been writing poetry since two thousand nineteen. అంటే ఏంటి? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు నేను పోయట్రీ రాస్తూనే ఉన్నాను. సో ఏది, ఏ టెన్స్ ఇది? ఇది present perfect continuous tense. A continuous action at present from a certain period. అంటే సో ఇక్కడ పాస్ట్లో ప్రెజెంట్ ఫ్యూచర్ అనుకోండి, ఇది పాస్ట్, ఇది ప్రెజెంట్, సి అనేది ఫ్యూచర్. సో ఇక్కడ ఏంటి? I have been writing poetry since two thousand nineteen. So A point ఇక్కడ? టూ థౌజండ్ నైన్టీన్. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్నాం. సో ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి two thousand nineteen past time నుంచి స్టార్ట్ చేసి టూ థౌజండ్ ట్వంటీ త్రీకి వచ్చాను, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి కూడా వెళ్తున్నాను. ఇంక వన్ మంత్ వెళ్ళిపోతాం కదా మనము. సో అప్పటికి కూడా నేను కంటిన్యూ చేస్తానే ఉన్నా. సో అలా చెప్పినప్పుడు you can use present perfect continuous tense. మీకు ప్రెజెంట్కి పాస్ట్కి డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు ప్రెజెంట్ అయింది అనుకోండి, ప్రెజెంట్ అయితేనేమో హెల్పింగ్ వెబ్స్ ఏం యూజ్ చేస్తాం? యామ్, is, are, అలాగే హ్యాస్, have, do, does, ఇలాంటి పదాలు కనిపిస్తాయి ప్రెజెంట్ అయితే. సో ఇప్పుడు పాస్ట్కి వద్దాం. పాస్ట్కి వస్తే ఫస్ట్ సెంటెన్స్ చూడండి ఇక్కడ, I wrote poetry yesterday. I wrote poetry yesterday. ఏం చెప్తుంది ఇది?
Past simple past tense. ఇది ఎందుకు simple past tense? Completed action with time reference of its completion. So ఎప్పుడు పోయిటరీ రాశానంటే ఇక్కడ సమాధానం ఉంది మనకు, ఎస్టర్డే అని. When did you write poetry? Then how do you answer? I wrote poetry yesterday. So నేను నిన్న పోయిటరీ రాశాను. So completed action with time reference. అలాగే I was writing poetry when you met me. So పాస్ట్లో కంటిన్యూస్ యాక్షన్, అదేంటి? Past continuous tense. So past continuous అని ఎలా గుర్తుపెట్టుకుంటావు నువ్వు? Subject plus was were plus V four ఇలా గుర్తుపెట్టుకోవాలి. వాజ్ ఎప్పుడు వస్తుంది, వర్ ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రాస్తున్నాను, I, he, she, it, Krishna. So
Singular ఏమో వాజ్ వస్తుంది, ప్లూరల్ వర్ వస్తుంది.
yes, కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందుకే నేను మరీ క్లియర్గా చెప్తున్నాను. Yes,
She
she was, okay, she was, he was, I was, it was, Krishna was. అలా కాకుండా you, they, we, okay, plural noun Krish and Kumar. So వీళ్ళందరికీ ఏమొస్తుంది? వీళ్ళందరికీ వర్ వస్తుంది. మీకు ఈ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అన్నిటిలో మీకు హెల్పింగ్ వెర్బ్స్ ఎలా యూజ్ చేయాలో తెలిస్తే చాలు. దానికి ఏం కావాలి మీకు? ప్రతిరోజు క్లాస్ వినాలి, అసైన్మెంట్ కంపల్సరీ చేయాలి. అసైన్మెంట్ చేస్తేనే ఏ సబ్జెక్ట్కి ఏ హెల్పింగ్ వెర్బ్ యూజ్ చేస్తున్నామనే క్లారిటీ ఉంటుంది. అందుకే ప్రతి ఏ రోజు గ్యాప్ ఇవ్వకుండా కంపల్సరీ అన్నప్పుడు తప్పించి ఏ రోజు గ్యాప్ ఇవ్వకుండా నేను చెప్పడానికి కారణం అదే. మీరు ఇంగ్లీషే కాదు ఏ సబ్జెక్ట్ అని తీసుకోండి, దాన్ని ప్రతిరోజు మనము సాధన చేయకపోతే you can't get expect expectness from that subject. You can't get the desired element that you are dreaming about. So అది అంతే, దానికి ఇంకా ఉన్న వేరే రెమెడీ ఏం లేదు. వ్యవసాయం చేసినట్టే చదువు కూడా ప్రతిరోజు ఒక చిన్న పాపలాగా నేర్చుకుంటా ఉండాలి.
Okay, so present sorry past continuous tense. So I was writing poetry when you met me. So నువ్వు నన్ను కలిసినప్పుడు నేను పోయట్రీ రాస్తూ ఉన్నాను, పాస్ట్ కంటిన్యూస్ టెన్స్. అలాగే past perfect tense. Past perfect tense ఏం చెప్పాను నేను? I had written poetry before I published it. నేను పబ్లిష్ చేయకముందే పోయట్రీ రాశాను. First completed action, second completed action. నేను పబ్లిష్ చేయకముందే పోయట్రీ రాశాను. సో ఫస్ట్ కంప్లీటెడ్ యాక్షన్ ని ఎందులో చెప్పాలి? Past perfect tense. అన్నిటికీ హ్యాడే వస్తుంది, ఐకి, వీకి, యూకి, దేకి, okay, singular noun, plural noun, he, she, అన్నిటికీ ఆల్ సబ్జెక్ట్స్ కి ఇక్కడ ఒక ఫ్లెక్సిబిలిటీ ఉంది మనకి. ఏంటి? ఆల్ సబ్జెక్ట్స్ కి ఏమొస్తుంది? హ్యాడే వస్తుంది హెల్పింగ్ వెర్బ్. సో దీన్ని మనం రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒకటి, రెండు పాస్ట్ యాక్షన్స్ కంప్లీట్ అయినప్పుడు మొదటిగా జరిగిన యాక్షన్ ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ లో రాస్తాము. ఒకవేళ ఒక పని కంప్లీట్ అయిపోయిందని కూడా సింపుల్ గా చెప్పడానికి రాస్తాం. I had written poetry అంటే నేను పోయట్రీ రాయటం రాయటం అనే పని జరిగిపోయింది అని. అలాగే past perfect continuous tense. Past perfect continuous tense ఏముంది? I had been writing poetry from two thousand nineteen to two thousand twenty three. అంటే ఎలాగా, ఇక్కడ ట్వంటీ టూ పెట్టుకోండి, ట్వంటీ త్రీ అంటే ఫ్యూచర్లోకి వెళ్తున్నాము. ఏ బి సి, ఓకే, ఇది పాస్ట్, ఇక్కడ ఇది కూడా పాస్ట్, ఇది ప్రెజెంట్, డి ఇది ఫ్యూచర్ అనుకోండి. సో ఈ రెండు, ఇది ప్రెజెంట్. సో టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసా poetry, two thousand twenty two వరకు రాస్తూనే ఉన్నా, ఈ మధ్య కాలం అంతా రాస్తూనే ఉన్నా. I had been writing poetry from two thousand nineteen to twenty two. So దాదాపు ఒక త్రీ ఇయర్స్ పాటు పోయట్రీ రాస్తూనే ఉన్నాను అని చెప్పడానికి మనము పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ని యూజ్ చేస్తాం. అంటే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ని, ఇక్కడ సారీ పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ని ఎప్పుడు యూజ్ చేస్తున్నామంటే గతంలో ఒక పని స్టార్ట్ అయ్యి కొంత సమయం జరుగుతూ గతంలోనే ఎండ్ అయిపోవాలి. రెండు వేల పంతొమ్మిది గడిచిపోయిన కాలం, రెండు వేల ఇరవై రెండు గడిచిపోయిన కాలం. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు నేను ఒక పని చేస్తూ ఉన్నాను. అది పోయిటరీ రాయటం అయి ఉండొచ్చు, అది చదవటం అయి ఉండొచ్చు, అది ఏ పని అయినా అయి ఉండొచ్చు. జరిగినా జరగకపోయినా ఆ పీరియడ్లో నువ్వేం చెప్పాలి? దాన్ని పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో రాయాలి. దానికి ఒక స్ట్రక్చర్ ఉంది, దాని ఒక సిచ్యువేషన్ అది. Next come down to the future tense.
Tenses నేను ఎంత చెప్పినా కూడా మీకు కన్ఫ్యూజన్ వస్తే మళ్ళీ అడగండి, నో ప్రాబ్లం. ఓకే, టెన్సెస్ మీద కన్ఫ్యూజన్ ఎప్పటికీ ఉంటుంది. ఎప్పుడు పోతుందంటే మీరు రియల్ లైఫ్లో వాడాలి. ఓకే, ఒకటికి పది సార్లు రాయటమే కాదు, కూర్చొని ఆలోచించాలి, కూర్చొని ఆలోచించాలి ఇంగ్లీష్లో. When you think in English you can speak fluent. నేను ఎందుకు రైటింగ్ యాక్టివిటీ ఇచ్చానంటే మర్చిపోకుంటారని ఇచ్చా. కానీ ఎక్కువ ఇంగ్లీష్ రావటానికి main reason behind of everyone's fluency is thinking in English language. మీరు ఒక చోట కూర్చొని ఉన్నారు, క్లాసులో కూర్చున్నారు, లేకపోతే టీచర్స్ అయితే లేజర్ అవర్స్లో కూర్చొని ఉన్నారు. కూర్చున్న తర్వాత మీరు అన్ని టెన్సెస్లో మాట్లాడుకోండి. ప్రతిరోజు నా కొలీగ్స్ ఏం చేస్తుంటారు అది ఒకసారి ఒకసారి చెప్పుకోండి మీ మనసుకి. ప్రెసెంట్ ఏం చేస్తున్నారో చెప్పుకోండి. ఇప్పుడే కంప్లీట్ అయిన యాక్షన్ ఎవరెవరు ఏమేం కంప్లీట్ చేశారో ఒకసారి మాట్లాడుకోండి. మనసులో అనుకోవటమే, లేకపోతే మాట్లాడుకోండి. ఇలా చేస్తేనే మీకు రియల్ లైఫ్లో ఈ టెన్సెస్ బాగా గుర్తుంటాయి. నేను ఇప్పుడు నేను నేర్చుకున్న టైంలో ఒక బుక్ బుక్ తీసుకొని నేను ఒక పక్కన కూర్చునేవాడిని. కూర్చొని అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్ని రాసేవాడిని. అలాగే అన్ని టెన్సెస్ గురించి రాసేవాడిని. So that's about it. అలాగే ఫ్యూచర్ టెన్స్, ఫ్యూచర్ టెన్స్లో first I will write poetry. ఎప్పుడో నేను ఫ్యూచర్లో రాస్తాను. I will write poetry tomorrow. మాకు ఎంఏ ఇంగ్లీష్ చదివేటప్పుడు we use to read poetry and we use to write poetry. Poetry చదివేవాళ్ళం, poetry రాసేవాళ్ళం కూడా. So that's about it. Poetry రాసాం కానీ కానీ ఏ అమ్మాయి మన వైపు చూడలే, ఏం చేద్దాం. Okay, I will write poetry in future time. I will be writing poetry by this time tomorrow. So రేపు ఇదే సమయానికి నేను పోయట్రీ రాస్తూ ఉంటా. ఏంటి? Future continuous tense. ఇది simple future tense. Simple future tense. సింపుల్గా ఒక పని ఫ్యూచర్లో జరుగుతుందని చెప్తే సింపుల్ ఫ్యూచర్ టెన్స్. ఫ్యూచర్లో పలానా టైంకి ఒక పని జరుగుతూ ఉంటుందని చెప్తే ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్. ఏంటది? Continuous action in certain future time. So future continuous tense. I will be writing poetry by this time tomorrow. I will be listening the classes, online classes by this time tomorrow. మీరు పోయట్రీ రాస్తానని చెప్పొచ్చు, రాయనని చెప్పొచ్చు, రాస్తానా రాయనా అని చెప్పొచ్చు, డబ్ల్యూహెచ్ క్వశ్చన్ కూడా అడగొచ్చు. అవి చెప్పాను నేను మళ్ళీ అవన్నీ మళ్ళీ చెప్తే ఒక ఈ రోజు మనం ఒక త్రీ ఈ త్రీ అవర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, మీకు ఆల్రెడీ చెప్పాను కాబట్టి no problem. If you have any doubt you can go through the our YouTube channel and look at the watch the that watch that particular video, you will get clarified. Otherwise you can message me, I will explain, no problem at all.
I will have written poetry by first of next month. So next month first వచ్చేసరికి నేను ఒక పోయట్రీ రాసి ఉంటా. ఏంటి, ఫ్యూచర్లో ఒక టైం ఇచ్చి ఆ టయానికి ఒక యాక్షన్ కంప్లీట్ అయ్యి అయిందని చెప్పటం. నా ఫ్రెండ్ మొన్న మెసేజ్ చేశాడు. నేను వాడికి ఒక మెసేజ్ పెడితే ఏం చేశాడంటే, రే when will you marry? వాడికి ఏం మెసేజ్ పెట్టానంటే, నా మ్యారేజ్ అయిపోయింది, నేను వాడిని అడిగా when will you marry. వాడు ఒక నాకు మెసేజ్ పెట్టాడు, I will have married I will have married by next month next month fifth next month fifth కల్లా నాకు మ్యారేజ్ అయి ఉంటుంది. ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాడు, నిశ్చితార్థం అయిపోయింది, కానీ ముహూర్తం ఫ్యూచర్లో పెట్టుకున్నాడు. నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ వాడికి పెళ్ళి. సో కాబట్టి వాడు ఏం రాశాడు ఇక్కడ, I will have married by next month fifth అని పెట్టాడు అనమాట. అంటే ఫ్యూచర్లో ఒక టైం ఫిక్స్ చేసి ఆ ఫిక్స్ అయిన టయానికి ఒక పని కంప్లీట్ అవుతుందని చెప్పటం. ఇంకా లాస్ట్ ఏముంది మనకి, ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. అన్ని పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్సెస్ అంటే ఏంటంటే ఒక పలానా టైంలో స్టార్ట్ అవుతుంది, జరుగుతూ ఇంకో పలానా టైంకి వచ్చి అవి కంప్లీట్ అయిపోతాయి. సో ఇక్కడ ఏంటి, I will have been writing poetry for one week in December. December ఇంకా రాలేదురా అబ్బాయి, డిసెంబర్ వస్తే ఏం చేస్తాను, ఒక వారం పాటు పోయిటరీ రాస్తూ ఉంటాను. బిడ్డ ప్రేమలో పడి ఉన్నట్టున్నాడు, ఏం చేస్తున్నాడు, డిసెంబర్ వచ్చే సమయానికి డిసెంబర్కి బహుశా వాళ్ళ లవరు మ్యారేజ్ ఏమో, చెప్పి మ్యారేజ్ సారీ బర్త్డేనేమో ఒక వన్ వీక్ అంతా పోయిటరీ రాస్తూనే ఉంటాడు అని చెప్తే that is comes under the category of future perfect continuous tense. So December వచ్చిన తర్వాత ఇన్ డిసెంబర్, ఆ డిసెంబర్ వచ్చిన సమయం నుంచి వన్ వీక్ పాటు అంటే డిసెంబర్ వన్ నుంచి డిసెంబర్ సెవెన్ వరకు పోయిటరీ రాస్తూ ఉంటాడు. అంటే అక్కడ ఏం చెప్పాడు, an action starts in future and runs up to a certain period in future time. అంటే ఇక్కడ ఏ బి ఇది ఫ్యూచర్ టైమే, ఇది ఫ్యూచర్ టైమే. సో ఏలో స్టార్ట్ అవుతుంది, బిలో కూడా బికి అక్కడ అక్కడికి వస్తుంది. ఏ నుంచి బి వరకు ఒక పని జరుగుతూ ఉంటుంది, అది ఫ్యూచర్ టైంలో. సో అలాగ రాస్తే దాన్ని ఏమంటాం మనం, future perfect continuous tense. So this is about the class of the review of all tenses.
మన యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు కొత్త వీడియో వస్తుంది. Thank you all for watching.